క్రికెట్ అభిమానులకు పండగ సీజన్ నడుస్తోంది. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ నడుస్తుండటంతో బెట్టింగ్ రాయుళ్లకు సైతం కాసుల పంట పండుతోంది. సామాన్యుల నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగుల వరకు బెట్టింగ్ ఉచ్చులో చిక్కుకుంటున్నారు. లక్షలకు లక్షలు అప్పులు చేసి మరీ బెట్టింగ్ కాస్తున్నారు. ఈ క్రమంలో అప్పులు చెల్లించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. తాజాగా ఇలాంటి ఘటనే సికింద్రాబాద్లో జరిగింది. సికింద్రాబాద్ జీఆర్పీ పోలీసుల కథనం ప్రకారం నగరంలోని ఎస్ఆర్ నగర్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి కొన్ని రోజుల క్రితం ఉద్యోగం మానేశాడు. క్రికెట్ బెట్టింగ్కు అలవాటు పడిన అతను అప్పులు చేసి మరీ బెట్టింగ్ ఆడాడు. ఈ క్రమంలో 3 లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నాడు. అప్పు ఇచ్చిన స్నేహితులు డబ్బడుగుతుండటంతో ముఖం చాటేశాడు. వారికి సమాధానం చెప్పలేక, ఇటు అప్పు చెల్లించలేక, ఇంటికి వెళ్లలేక తీవ్ర మనస్తాపం చెందాడు. చివరికి ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మార్చి 27 రాత్రి 10 గంటల సమయంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చివర్న పట్టాలపై పడుకున్నాడు. ఆ సమయంలో సోదరి గుర్తుకు రావడంతో ఆమెకు ఫోన్ చేసి క్రికెట్ బెట్టింగ్కు స్నేహితుల వద్ద అప్పు చేశానని, అవి తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటున్నానని చెప్పాడు. ఆ డబ్బు తాను చెల్లిస్తానని, ఆత్మహత్య చేసుకోవద్దని సోదరి నచ్చచెప్పింది. వారి మధ్య ఫోన్ సంభాషణ కొనసాగుతున్న సమయంలో 1వ నెంబర్ ప్లాట్ఫామ్పై విధులు నిర్వహిస్తున్న GRP constable Saidulu, RPF head constable సురేష్కు station చివర్న సెల్ ఫోన్ వెలుగు కనిపించింది. అప్రమత్తమైన వారిద్దరూ వెంటనే అక్కడికి వెళ్లి చూడగా పట్టాలపై పడుకుని ఫోన్ మాట్లాడుతున్న వ్యక్తి కనిపించాడు. వెంటనే అతన్ని ఠాణాకు తీసుకెళ్లి కుటుంబ సభ్యులకు అప్పగించారు.